ఉద్యోగంలో చేరిన తేదీని ప్రామాణికంగా తీసుకోండి. సీనియారిటీ జాబితాను సిద్ధం చేసి ఇక్కడ మోసెస్ పేరును ఇక్కడ డిపిసి ముందు ఉంచండి. డిఎస్పి పదోన్నతి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ ఉన్నతాధికారులకు హైకోర్టు ఆదేశాలు. పోలీస్ ఇన్స్పెక్టర్ are Moses ఉద్యోగంలో చేరిన తేదీని ప్రామాణికంగా తీసుకొని సీనియారిటీ జాబితాను సిద్ధం చేయాలని, డిఎస్పీ పదోన్నతిలో ఆయన స్థానాన్ని నిర్ణయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని పోలీసు ఉన్నతాధికారులను హైకోర్టు ఆదేశించింది. 2017 సెప్టెంబర్లో హైకోర్టు ఇచ్చిన తీర్పు, 2018లో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 153కు అనుగుణంగా ఇన్స్పెక్టర్ నుంచి డిఎస్పీ పదోన్నతి కల్పించే విషయంలో పిటిషనర్ పేరును డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ ముందు ఉంచాలని స్పష్టం చేసింది. ఉద్యోగులు చేరిన తేదీని ప్రామాణికంగా తీసుకొని సీనియారిటీ జాబితాను తయారు చేయాలని కోరుతూ మోసెస్ సమర్పించిన వినతిని తిరస్కరిస్తూ ఏలూరు రేంజ్ ఐజీ 2021లో ఫిబ్రవరిలో ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె మన్మథరావు శుక్రవారం ఈ మేరకు తీర్పు ఇచ్చారు. డిఎస్పీ పదోన్నతి విషయంలో ఉద్యోగులు చేరిన తేదీని ప్రామాణికంగా తీసుకొని సీనియారిటీ జాబితా తయారు చేసి తన స్థానాన్ని ఖరారు చేయాలని, సర్వీస్ ప్రయోజనాలు కల్పించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ 1995 బ్యాచ్కి చెందిన ఇన్స్పెక్టర్ మోసెస్ 2021లో హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషనర్ తరపు న్యాయవాది బొక్క సత్యనారాయణ వాదనలు వినిపించారు. ఈ వాదనను పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి ఏలూరు రేంజ్ డిఐజీ 2021లో ఇచ్చిన ఉత్తర్వులను అయితే రద్దు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులు అయితే విజయం సాధించారన్నమాట ప్రభుత్వం మీద. సో హైకోర్టు కూడా ప్రభుత్వ ఉద్యోగులకైతే ఇక్కడ అనుకూలంగా చెప్పిందనమాట. ఇది ప్రతి ఒక్కరికి అవసరం అవుతుందన్నమాట, ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.